ఎలా అనిపిస్తుంది?
బిగ్ బాస్ పెడితే చాలా బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ మాదిరి అయిపోయిన తర్వాత ఆ పోవడం కావాలనుకున్నాను పోయింది, పచ్చరబా పోదాం పోవాలనుకున్నాను పోయింది.
ఉమ్, ఆ, ఉమ్.
నెక్స్ట్ కాలం త్రీదివ్య ఆవిడ కూడా పోద్ది.
ఎందుకు శ్రీదివ్య గారు బాగానే ఆడుతున్నారు?
ఎక్కడ ఆడుతుంది
ఉమ్,
క్యాప్టెన్సీ? ఎక్కడ ఆడుతుంది గేమ్? ఏం ఆడుతుంది గేము?
ఉమ్,
క్యాప్టెన్సీ తర్వాత మొత్తం అంతా సైలెంట్ అయిపోయింది, ఏ గేమ్ లేదు.
ఉమ్,
మధ్యలో మైనస్ చేసి రామణం పంపించారు.
ఆ, ఆ.
అతను ఎమోషన్ వెళ్ళిపోయాడు అనుకో, ఎమోషన్ కారణమైన ఉంటారు కదా మధ్యలోనే, పోయాడు రామనాథుడు కూడా. దివ్య పోవాలి.
ఎందుకట్లా?
రెబల్స్ టాస్క్ బాగా ఆడింది కదా ఆవిడ.
ఏది ఈ మధ్యలో ఆడిందమ్మా బాగా.
రెబల్స్ లాస్ట్ రెబల్సే కదా
ఇటు సైడ్, ఇటు సైడ్ అలా ఇటు సైడ్.
ఎక్కడ అంతమంది
రెబల్స్.
కెమెరాలో
కెమెరా ఆ,
అంతమంది వీకు
మరి ఆడకపోతే కెప్టెన్ ఎలా అవుతుందండి?
ఆడిన తర్వాత పోయింది అంటున్నాను నేను. ఆడకుండా బాగానే ఆడింది, కెప్టెన్ పోయింది దివ్య.
ఉమ్. భరణి గారు దివ్య గారు నామినేట్ చేశారు కదా, అది కరెక్టే అంటారా?
కరెక్ట్ అది.
ఎందుకు?
ఆయన వదిలిసిన ఎమోషన్స్.
ఉమ్, ఆ,
ముందైతే ఎమోషన్స్ ఉండేవి కూతురు అని చెప్పి, ఇప్పుడు కూతురు లేదు, తల్లి లేదు, తండ్రి లేడు, మొత్తం అంతా గేమే,
ఆ, ఆ.
అమ్మొచ్చింది.
ఏమి ఉండదు.
హాయ్ చెప్పన్నా.
అంటే ఇప్పుడు కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నారు భరణి గారు అంటున్నారు.
సేఫ్ గేమ్ ఆడాలి కదా.
హాయ్ చెప్పన్నా.
ఆ.
ఎవరికి చెప్పనా, నా ఛానల్ నాది కదా, ఆవిడ నాకు ఇష్టమే, కానీ నా నా ఛానల్ వేరు, ఇవిడు వేరు.
రెస్పెక్ట్ లేదు అక్కంటే మీరు. ఓకే, హాయ్ చెప్పాను.
ఏదైనా కానీ మీరు మీరు అనండి.
చెప్పండి. చెప్పు చెప్పు.
ఉమ్. సో భరణి గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారు కదా, Bharani గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారు కదా.
నీ నీ My phone కూడా my
సేఫ్గా మారుతున్నారు.
ఉమ్,
ఎందుకంటే ఇంతవరకు కూతురు కూతురు అని చెప్పి ఇద్దరు కూతురు ఆడారు గేమ్ అయినా, మధ్యలో మాధురి కూడా కలిపారు, అందులోని కలిపారు కదా, ఆవిడ వెళ్ళిపోయింది ఆవిడ బయటికి.
ఉమ్,
ఇప్పుడు ఇద్దరు కూతురు ఉన్నారు, ఆయన అటు ఏమీ తెలియట్లేదు ఆయనకి ఎటు
మాట్లాడు.
ఆ, ఉమ్,
వెళ్ళాలని చెప్పి, అందుకే సైలెంట్ అయిపోయి సేఫ్గా మారుతున్నాడు ఆయన.
ఆ,
మొన్న కూడా దివ్య వచ్చి నేను మిమ్మల్ని అనలేదు అదనని చెప్పి ఆవిడ చెప్పింది. ఏమన్నాడు అప్పుడు ఆయన?
ఉమ్.
నాకేం చెప్తున్నావు, నాకేం చెప్తున్నావు నువ్వు, ఆ రేంజ్ లో అడిగాడా అడిగాడు.
అవును అవును. ఉమ్,
ఇది కూడా అంతే, ఆయన సేఫ్గా మారుతున్నాడు. దివ్య అయితే వెళ్ళిపోద్ది.
ఉమ్. మరి రీతు పవన్, డెమోన్ పవన్ ఎలా ఆడుతున్నారు?
రీతో బాగుంది డెమో డెమోన్ డెమోన్ మొత్తం మొత్తం ఎమోన్ అయిపోయాడు ఇప్పుడు, ప్రేమ మొత్తం పడి.
ఆ, ఆ, ఆ,
మొన్న కూడా కాళ్ళు కింద పట్టుకొని మరి నాగార్జున బతిమాలాడు, లేకపోతే నాగార్జున ఎప్పుడు పంపేసేవాడు ఆయన్ని.
ఆహా.
సింపతి గేములు వద్దు, డెమన్ అయినా కానీ రీతి అయినా కానీ రియాలిటీ గేమ్లు ఆడండి.
ఉమ్, ఉమ్,
సింపతి గేమ్లు ఆడితే పబ్లిక్ ఉన్నారు చూసేవాళ్ళు, ఓటింగ్ చేసేవాళ్ళు, విపరీతంగా ఉంటది ఆప్షనాలిటీ.
ఉమ్, ఉమ్. తను తనుజ గారు ఎలా ఆడుతున్నారు?
తనుజ అయితే కనుక ఈ రెండు వారాలు బాగా ఆడుతుంది తనుజ.
ఆ,
తనుజాని హైప్ చేయని చెప్పట్లేదు, ఈ రెండు వారాలు బాగానే ఆడుతుంది.
మరి సుమనాన్న ఎలా ఆడుతున్నా అన్న?
సుమనాన్న కేక
ఉమ్,
మరి ఏ ఏమంటారు సుమనాన్న పబ్లిక్ టాక్ ఏముంది?
మొత్తం ప్లస్ టాపిక్ పబ్లిక్ ఇది.
ఆ ఈసారి కప్పు కొట్టాడా కొడతాడా లేకపోతే టాప్ ఫైవ్ లో ఉంటాడా?
సుమంది కప్పు సుమన్ కొడతారు నాకు తెలియదు కానీ ఇమాన్ అయితే ఫస్ట్ ప్లేస్ ఉన్నాడు నాకు.
ఆ
టాప్ ఫైవ్ లో ఎవరు ఉన్నారు?
సరే, టాప్ టాప్ ఫైవ్ నుంచి చెప్పండి అన్న.
Sanjana,
First top one,
Emmanuel, top two Suman, top three Demon, top four మన Padala Kalyan, Top Sanjana.
second, okay. Kalyan, okay okay. మరి కళ్యాణ్ మొత్తం తనుజ వెనక తిరుగుతున్నారని టాక్ ఉంది కదా?
ఇప్పుడు తిరుగుతున్నాడా?
లేదు, ఇప్పుడైతే లేదు కానీ ప్రస్తుతం టాక్.
ఇప్పుడు కళ్యాణ్కి కూడా బుద్ధి వచ్చేసింది.
ఆ ఓకే.
ఇప్పుడు సీజన్ కూడా లాస్ట్ వచ్చింది కదా, బుద్ధి వచ్చేసింది, ఆడతాడు గేమ్.
ఆ ఆ ఇప్పుడు ఆడతాడా?
మన కెప్టెన్సీ వచ్చినప్పుడు ఏం జరిగింది చూసారు కదా మీరు.
ఇది ఇప్పుడు మొన్న రెండు రెండు ఎలిమినేట్, టూ టైమ్స్ ఎలిమినేట్ ఉంటారు. తనుజకు ఏదో గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాడు, మరి దాని గురించి ఏదన్నా మీ అభిప్రాయం?
తనుజ ఆల్రెడీ మాలోని చేస్తుంది కదా, స్టార్ మాలోని.
ఆ
ఆమె ఆల్రెడీ సీరియల్ యాక్టర్ కదా.
అవును.